అయ్యా, మా ఊళ్ళే పాడు కొట్లాడుతుంది, మా ఊళ్ళే పగ్గం పాడు చేసిర్రు అభివృద్ధిని. అస్సలు మొత్తానికి మా ఊరు నెత్తి మీద దరిద్రం కూర్చొని నాట్యమాడుతుంది. మా ఊరిలో అవినీతి ఇకారంగా పెరిగిపోయింది. కానీ ఏ అధికారికి చెప్పుకున్నా, ఏ అధికారికి మొరబెట్టుకున్నా, ఏ నాయకునికి చెప్పుకున్నా అస్సలు గింతనన్నా కసిగంతలేరు. మా ఊరి రూపురేఖలే మారిపోయినాయి. మొత్తానికి మా ఊరు సాగు బతుకుల్లో కొట్టుకుంటుంది సారు. కానీ ఏ అధికారికి ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా, ఎన్ని దరఖాస్తులు పెట్టినా ఇలం పొలం లేకుండా అయింది కలెక్టరు అని ఈ రకంగా మధ్యప్రదేశ్లో ఇక ఏ అయితే ఫిర్యాదుల కాగితాలు ఉంటాయో ఆ కాగితాలకు నీ దండం పెడితే ఇక పూలు గుచ్చినట్టు గుచ్చి దారంతో ఇక ఈ రకంగా నీ పాడువాడ ఉస్తా చూస్తున్నారు ఎట్లా పాక్కుంటా పాక్కుంటా పోతుండో కలెక్టర్ ఆఫీస్కు. ఇక మొత్తానికైతే కలెక్టర్ ఆఫీస్కు పోయి ఈ రకంగా మొరబెట్టుకుండులా. ఇన్ని ఏళ్ళ సంధి, 7 ఏళ్ల సంధి మా ఊరిలో అవినీతి పెరిగిపోయింది. కానీ పట్టించుకున్న అధికారి లేడు, పట్టించుకున్న నాయకులు లేడు సారు. ఎటనన్నా చేసి జర మా ఊరిని కాపాడు సారి అని ఈ రకంగా అబ్బా బుడపోరగాడు అమ్మగాళ్ళు అన్నట్టు రోడ్ల మించాలి రోడ్ల మించాలి గిట్ల పోయి ఇట్లా ఇచ్చిండ్రుల్లా అంటే చూడురి ఎంత బాధ ఉంటే ఈ రకంగా చేయాలి ఈ మనిషి. అరే రే రామచంద్ర, ఎక్కడ పోతుంది ఈ స్వతంత్ర భారతదేశము?
अब हाँ ये ले आया ना, रुको एक मिनट, एक मिनट, मैं दूंगा इसको, मालूम नहीं मेरे
साइन वाइन है कि नहीं? हाँ, आज के आवेदन की कॉपी चाहिए।
आज के। मैं देश के लिए कर रहा हूँ, इसमें निजी स्वार्थ नहीं है मेरा। भ्रष्टाचार अगर होता है तो देश के लिए उजागर कर रहा हूँ मैं, नहीं तो और जनता के खजाने में जाएगा, मेरा क्या स्वार्थ है इसमें? हाँ? सारे जाली फोटो है ये जाली फोटो भेजे हैं इन्होंने।
हाँ रुको रुको, ये रही, ये रही, ये रही।
हाँ ये जाली फोटो है, ये जाली फोटो है इनके। मैंने शिकायत कहाँ की कि इन फोटो कहाँ के भेजे, इतने बदमाश है सर।
पीछे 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 पीछे।
मैं तो लोकायुक्त से फाइल लेके आया, मैं तब मालूम पड़ा मेरे को कि ये लोग इतने गिरे हुए हैं। वो चप्पल वाला भी डालिए, चप्पल वाला लगाइए, चप्पल वाला भी, चप्पल वाला ये है, और किसी को चाहिए फोटो ले लो मेरा,
खाली साइन कर दे, हाँ हो जाएगा काम तुम्हारा, हो जाएगा काम।
फोटो ले लो मेरा, और चाहिए किसी को।
और मांग रहे क्या करे बेचारा गरीब, गरीब क्या करे बेचारा।
अब एक्शन होना ही चाहिए महोदय, कलेक्टर साहब से भी मेरा अनुरोध है। यार हमको लपट के छापिए।